సూపర్ చేప అయితే తెచ్చాడు ఈరోజు. పెద్ద చేప అయితే తెచ్చాడు.
గెల ఎత్తుకోబోతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే పనికైతే వచ్చాము. పని దగ్గర అయితే ఇక చూడండి అరటి చెట్లు అయితే ఎలా ఉన్నాయను. అదైతే కాలువ. ఈ చెట్టుకైతే ఒక గెల కాస్తుంది. మొత్తం నరికేస్తున్నారు. ఈ చెట్టుకు ఒక గెల పచ్చి. ఈ కరగాడు అంచున అయితే వేసేస్తున్నారు అనమాట, కాలువ అంచున చెట్లన్నీ. నేను ఈ గెల దీనికి 7 జీబులు ఉన్నాయి. దీనికి 7 జీబులు గెల ఇది. ఇప్పుడే టిఫిన్కి లేసాము. టిఫిన్ తిని అయితే కూర్చొని ఉన్నాము. వల అయితే ఇక్కడ ఉంది. భోజనం చేసేసి కూర్చొని ఉన్నాడు మా ఆయన. మళ్ళీ అవతల గుంటకైతే వెళ్ళి వల అయితే వేయాలి. అవి చెప్పు, ఏం చూస్తుండు? అన్నం తినేలాక వల వేసి వేసి అలిసిపోయి ఉన్నాడు, అందుకని గమ్మున కూర్చొని ఉన్నాడు. టంకాయ చెట్లకి నిండా ఉన్నాయి కాయలు. ఆ గెలకి ఎన్ని జీబులు ఉన్నాయో చెప్పాలి నువ్వు. చెప్తా?
ఈ గెలకి 7 జీబులు ఉంటాయి.
7 జీబులు లెక్కేసాను.
లెక్కేసుకో కావాలంటే.
చూడకుండా చెప్తుండవా, చూసి చెప్తుండవా?
నేను చూడకుండా చెప్తా, చూసి ఎప్పుడు చెప్పను. సగాకే తీసిన
గెల మోసుకొని వస్తాను.
గెల ఎత్తుకోబోతున్నాను.
పచ్చికాయలు పండ్ల ఇంకా ఒక చెట్టుకి ఒక గెల కాస్తుందా?
ఇది అమృత పాని. ఇదే
రెండు రకాలు ఏమన్నా కాయలు నరికేస్తున్నారు. అంటే కాయ కాసేసిన చెట్లన్నీ కోసేసి పడేసేస్తున్నారు.
పన్నీళ్ళకి బుధం అరటి మొగ్గ, అరటి మొగ్గ.
ఇది వచ్చి అరటి మొగ్గ, ఇంకా రాల మొగ్గంతా ఆకులన్నీ వచ్చేసి అప్పుడు వస్తాయా?
ఇంకా రాల మొగ్గ. ఆకులన్నీ వచ్చేస్తే ఇప్పుడు ముందు మొగ్గ అనమాట. అది అరటి చెట్టు ముందు మొగ్గ వేసుకుంటూ వస్తుంది అనమాట ఫస్ట్.
ఇదంతా ఉన్నట్టుండయా, కాయలు వచ్చే లోపల కోసేసారు.
కాయలు వేస్తే చెట్టు కోసేస్తారు,
పండిపోతే ఆ చెట్టుని కోసేస్తారా?
కిందకల్లా చెట్టు నరికేస్తారు. అరటి గోల వల్ల వాలిపోయింది అనమాట చెట్టు, దారిగిన మీద వాలిపోయింది,
బరువు వల్ల వాలిపోయింది.
బరువు వల్ల వాలిపోయింది అనమాట. అందుకని ఇట్లకి చెట్టుకి ఏమన్నా పోటీలు పెడితే ఉంటాయి.
ఈ అరిటాకు అన్నం తినే ఇన్నాళ్ళ అన్నం తింటే జారుతా ఉంటే అన్నం తినాలనిపిస్తుంది అరిటాకులలో. ఈ అరిటాకు ఈ తప్పక పూలు అల్లుకునేదానికి పనికొస్తుంది. పూలు అల్లుతారు అన్నమాట. అప్పట్లో పూలు అల్లేది, ఇప్పుడు అల్లుతున్నారా అల్లుతున్నారు. నూలు దారాలు వచ్చేస్తున్నాయి కాబట్టి ఇప్పుడు నూలు దారాలతో అల్లుతున్నారు అనమాట. అరటి పట్టు నానేసేదను అప్పుడు సన్నగా చీల్చి అప్పుడు పూలు అల్లేవాళ్ళు అనమాట. దేనికైనా మాలీలు అయ్యే మాలీలు అల్లుతారు మళ్ళీ దీంతో.
అరిటాకులలో భోజనం చేస్తే ఆరోగ్యానికి మంచిది అని చెప్పి అనేది అప్పుడు
చిన్న పసిబిడ్డలను కూడా లేతాకుని కోసుకోపోయేదను ఆ ఆకులలో పండేస్తారు అనమాట. ఎండలకాలం మంచి ఎండలకాలం చల్లదనం అనేది ఇస్తుందండి. అందువల్ల అట్లాగా పండేస్తారు అన్నమాట పసిబిడ్డలని
అరిటాకులో.
చల్లదనానికి. ఎనమడుగులో ఉండేటప్పుడు గెలలు దోర గెలలు కోసుకుని వచ్చేదాన్ని మా నాయన డమ్ములు వేసేది, ఆయన మాగేసేసేది అనమాట. అప్పుడు రోజుకొక జీబు తింటా ఉండేది. అక్కడ ఎక్కువ కదా ఆకు తోటలు, అందువల్ల చెట్లు బాగుంటాయి అన్నమాట. అక్కడ అరటిపళ్ళు కూడా బాగా దొరుకుతాయి. ఎంత అయ్యే అంటే ఈ గుంట అయితే పట్టేసాము ఇప్పుడైతేను. తర్వాత ఇప్పుడు టిఫిన్ తిన్నాం కదా, ఇప్పుడు ఆ గుంటలోకి దిగి అక్కడైతే రొయ్యలు అయితే లాగాలి. హాయ్ ఫ్రెండ్స్, పనిలో నుంచి వచ్చి అయితే ఉప్పు ఎరికెళ్ళి ఇప్పుడైతే వల అయితే గుంజుతా ఉన్నాడు. అంటే పూసలు సిలుం పట్టకుండా నీళ్ళు కొట్టి గుంజుతా ఉన్నాడు బకెట్కి. ఏం చేప పడింది చూపిస్తాను. అంటే ఒక్కడే వెళ్ళాడు అనమాట. నేనైతే వెళ్ళలేదు, అంటే ఇంటి దగ్గర పని చేసుకోవాలి కదా మధ్యాహ్నం నుంచి, అందువల్ల మా ఆయన ఒక్కడైతే వెళ్ళాడు. వల అయితే గుంజుతా
ఆడికి పోకూడదు, ఆడికి
అందువల్ల తీసుకోవాలి నన్ను నువ్వా? అదే కదా వద్దంటుంటివి, ఏందబ్బా వద్దంటున్నాడు అక్కడికి అనుకున్నా.
ఈ ప్లేసులు తావరాలు మంచివి కాదు.
అక్కడ మంచి చోట్లు కాదంట, అందువల్ల అయితే నన్ను అయితే తీసుకెళ్ళలేదు. ఇంటి దగ్గర చేరి పని చేసుకో, నేను వెళ్ళి అని వచ్చేస్తాను అని చెప్పాడు. ఇప్పుడే వచ్చాడు. టైం అయితే 5:30 అయిపోయింది. ఇంకా పొద్దుపోయి రావాల్సింది, అంటే పొద్దుపోతుందని వచ్చేసాడు. కూరకైతే తెచ్చాడు చేప అయితేనో. చేప అయితే చూడండి,
కొత్తల చేప
కొత్త చేప. ఇది మూడోసారి ఎత్తుకొని పోవటం కాలువకి ఇవాళ.
కొత్తలు ఎత్తుకోపోయేసి
నీళ్ళు వస్తున్నాయి ఇప్పుడు. నీళ్ళు వచ్చేటప్పుడే కదా చేప పడేదే. అంటే అట్నే తెచ్చి ఆరేసామనుకో పూసలు ఎనప పూసలు అయ్యి సిలిం పట్టిపోతాయి. అందువల్ల మంచి నీళ్ళల్లో వేసి అయితే గుంజుకొని ఆమెను ఆరేసుకోవాలన్నమాట వాళ్ళ. అందువల్ల గుంజుతా ఉన్నాడు. ఆరేసి చేప తోమేస్తాం, పొద్దుపోతుంది. అబ్బా సౌండ్. రంగోసలతో ఈరోజు సరైన చేప అయితే తెచ్చాడు, చూపిస్తాను.
సరే కేజీ
కేజీ పైన ఉంటుందా?
పైన ఉంటుంది.
పూలు నిండుగా పోసేసింది.
చేప అయితే ఇదేనో చూడండి, కేజీ పైన ఉంటుంది, 1.5 కేజీ.
వావ్, చూడండి చేప అయితేను సూపర్ చేప అయితే తెచ్చాడు ఈరోజు. పనిలో నుంచి రావటం, అన్నం తినటం, అని వెళ్ళిపోవటం అనమాట. చేప అయితే తెచ్చాడు అనమాట. పెద్ద మొయ్య అనమాట. ఇంకా పెద్ద సైజు ఉంటుందా?
ఇంకా పెద్ద సైజులు ఉన్నాయి, పైన ఎగరుతున్నాయి నీళ్ళల్లో.
ఎగరుతుండయా? నీళ్ళు ఫుల్ అయిపోతే ఇంకా జాస్తి అయిపోతాయి.
ఇంకా జాస్తి అయిపోతాయి.
నేను వద్దానంటే వద్దంటివి.
ఆడ తిరగకూడదు, ఆడ బాగలేవు చోట్లు, అందుకు.
చూడండి వాళ్ళకైతే ఈ మధ్య జిలేబులు సన్న బొడవలు పడుతున్నాయి.
ఆడ
ఈరోజైతే పెద్ద చేప అయితే తెచ్చాడు. వాటిలలో కొన్ని ఎంటకాయ పిల్లలు అవి ఉన్నాయి,
ఎంటకాయ పిల్లలు సన్నయి అవి బడి
సన్నవి గిట్ల గడించేస్తుండవా అయితే ఎంటకాయ పిల్లలు. ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్. చూడండి మైసేప
కట్టి పరిగి పెద్దది.
పెద్దది.